శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీమంతము చంద్రప్రభము అయిన ఒక వృషభం సురభికి కలిగెను. ఆ వృషభానికి ఒక మాల, ప్రకాశవంతమైన మూపురము కలవు. ఆ వృషభం అమ్మము అమృతాలయ సంభవం. సురభి యొక్క అనుమతితో అది మహేశ్వరునికి ధ్వజంగా ఇవ్వబడింది. ఈ విధంగా కశ్యపసుతులు అనగా రుద్రులు, ఆదిత్యులు కీర్తించబడ్డారు. సాధ్యులు, విశ్వేదేవతలు, వసువులు ధర్మపుత్రులుగా స్మరించబడ్డారు. ఇంధనాల వశముచే ఒకే అగ్ని బహువిధాలైన అగ్నులైనట్లు పితామహుడు ఒక్కడు, కానీ అతని అనేకములైన మూర్తులు. బ్రహ్మ, అంతకుడు, పురుషుడు ఈ ముగ్గురు ఒక్క మూర్తే, కానీ ఆ ముగ్గురు ఒకే ఒక స్వయంభువైన ప్రభువుకి మూడు విధాలైన భౌతిక శరీరాలు. ఈ భౌతిక శరీరాలు బ్రాహ్మీ, పౌరుషి, కాలాఖ్యములు. రజోగుణ ప్రధానమైన రాజసీ తనువు ప్రజలను సృజించును. కాలాక్షమైనది ప్రజాక్షయకరి సత్వగుణ ప్రధానమైన పౌరుషీ శరీరం పాలికగా ప్రజారక్షకంగా తలంతురు. మరీచి కుమారుడైన కశ్యపుడు రాజసీయుతమైన బ్రహ్మ యొక్క శరీరం. నాశనం చేయి తామసీ సంబంధమైన శరీరం విష్ణువు. స్వయంభువుని యొక్క త్రిరూపాలైన తనువులు మూడు లోకాలందును ఉంటాయి. అతడు వివిధాలైన కాల సంబంధమైన రూపాలను, అవస్థలను వహించెను. అతడు ప్రజలను సృజించును, పాలించును, సంహరించును. ఈ విధంగా స్వయంభువుని మూడు తనువులు జ్ఞాపకం ఉంచుకోబడ్డవి. ఆ కళలు ప్రజాపత్యం, ప్రజాపతి సంబంధములైనవి, రౌద్రములు రుద్ర సంబంధం, వైష్ణవములు విష్ణు సంబంధం. ఈ విధంగా మూడు విధములు. తత్వద్రష్టలు, సాంఖ్యయోగముల యందు ప్రీతులు, యోగరతులు, బుద్ధిశాలురు, ప్రభావజ్ఞులు, ఆభిజాత్యం యొక్క గొప్పతనం శక్తిని తెలిసిన వారు, వస్తువు యొక్క స్థితిని విచక్షణతో అంగీకరించి ప్రత్యేకంగా తెలిసిన వారు అయిన మునులచే ప్రాచీనములైన ధర్మశాస్త్రములందు ఈ మూడు విధాలైన శరీరం చెప్పబడింది. ఈ ప్రజల ఏకత్వానికి పృథక్త్వములను భిన్నులు. భిన్న దర్శనులైన వారు ఇది గొప్పది, ఇది గొప్పది కాదు అని అంటారు. కొంతమంది బ్రహ్మచే బ్రహ్మనే ప్రధాన కారణం అంటారు. కొందరు ప్రజాపతే కారణం అంటారు. మరికొందరు ఈశ్వరుడే అందరికంటే అధికుడు అంటారు. ఇతరులు విష్ణువును గొప్ప అంటారు. ఆధ్యాత్మిక చింతనం కలిగిన వ్యక్తులు వారి వారి విజ్ఞానాలచే ప్రభావితులు. వారు అనిష్టకరములైన శకునాదులకు సంసక్తులొకటిచే మనస్సులో భ్రాంతిని పొందుతారు. వారు సత్వకాల దేశ కార్యములను గమనించి చెబుతారు. ఆయా దేవతలు వీనికి కారణములని వారు స్మరిస్తారు. ఒకదాన్ని ప్రశంసించువాడు ఇతరులను ప్రశంసించును. ఒకదాన్ని నిందించిన వాడు మిగిలిన వాటిని అన్నింటినీ కూడా నిందించును. అందుకే వీటిని తెలిసిన వాడెవ్వడు దేవతల యందు ద్వేషం వహింపరాదు. ఐశ్వర్య శక్తి వ్యవస్థితులైన ఈశ్వరులను తెలుసుకున్న శక్తి చాలదు. ఏకత్వం నుండి త్రిధాభావము పొంది ప్రజలను ఈశ్వరుడు సమ్మోహనపరచును. ఈ మూడింటి యొక్క భేదమును ప్రజలు తెలుసుకొనుటకు ప్రయత్నిస్తారు, కోరెదరు. తెలుసుకొనగోరు సంసక్తులు. వారు దుష్ట చేతస్కులు. వారు వారి మనస్సులో విమోహితులు. వారు అనేకత్వాన్ని చూస్తారు. ఏలనగా వారు ఇట్లంటారు, ఇది పరమ ఉత్కృష్టం, ఇది నీచం కాదు అని సంరంభమున ఖేదం చూస్తూ చూస్తారు.
యాతుధానులు, పిశాచులు వీరిలో భేదం లేదు. అతడు ఒక్కడే, కానీ విభిన్నంగా ఉండును. గుణమాత్రాత్మికములైన దేహములను పొంది ప్రజలకు విమోహం పొందించుచుండును. వానిలో ఎవడు ఒకదాన్ని పూజించునో అతడు మూడింటిని పూజించును. అందుకే ఈ ముగ్గురు దేవతలు నైరంతర్యమున అధిష్ఠితులై అభిన్నముగా ఉందరు. అందుకే వాని అందరి పృథగత్వం, ఏకత్వం, సంఖ్యాత్వం, అసంఖ్యాత్వం గమనించుటకు శక్యం కాదు. వాని అందరి అల్పత్వం కాని బహుత్వం కాని ఎవడు తెలుసుకొనగలడు? అందుకే అతడు సృజించి అనుగ్రహించును, సర్వ విధములను గ్రహించును. అందుకే అతని యందు గుణాత్మకత్వం లేనిచో అతన్ని ఒక్కడు అందరు. ఆ ప్రభువైన నారాయణుని ఇప్పుడు బ్రాహ్మణులు వివిధములైన రుద్ర, బ్రహ్మ, ఇంద్ర, లోకపాల, ఋషి, ముని, దేవ పేర్లతో ఒక్కడే అంటారు. ప్రాజాపత్య, రౌద్రి, వైష్ణవి అని మూడు తనువులను మన్వంతరముల యందు మరల మరల వచ్చును, ఆవర్తించును. క్షేత్రజ్ఞులు కూడా ఈ విభుని యొక్క అనుగ్రహాన పుడుతున్నారు. ఈ క్షేత్రజ్ఞులు తేజస్సుచే, యశస్సుచే, బుద్ధిచే, శృతిచే, బలములచే ఆ ప్రభువునితో సమానంగా జన్మిస్తున్నారు. వారిని చక్కగా గ్రహింపము. మరీచిపుత్రుడైన కశ్యపుడు బ్రహ్మ యొక్క రాజసీ భాగం చే ఉదయించెను కా ఉదయించెను. కాలుడైన రుద్రుడు బ్రహ్మ యొక్క తామసీ లక్షణం చే జన్మించెను. యజ్ఞస్వరూపుడైన విష్ణువు బ్రహ్మ యొక్క సాత్విక లక్షణం చే పుట్టెను. ఓ బ్రాహ్మణులారా, బ్రహ్మ యొక్క శరీరాలు మరల మరల సృష్టి ప్రయోజనం కొరకు మూడు కాలాల యందు ఆవర్తించును. అన్ని మన్వంతరముల ఆరంభమందు స్థావర జంగమాత్మకములైన ప్రజలు ఒకే ఒకసారి పుట్టి ఆరి వినాశన పర్యంతం ఉందురు. ప్రళయకాలమును నాశనం చెందుదురు. కల్పాంతమున రుద్రుడు ప్రజలను సంహరించును. కాలుడై రుద్రుడు యుగాత్ముడైన అతడు ప్రజలను సంహరించును. కల్పాంతం సంప్రాప్తం కాగా సప్తరశ్మి అయిన దివాకరుడు సంవర్తక ఆదిత్య రూపమున మూడు లోకములను భస్మీభూతం చేసెను. ప్రజానుగ్రహకారకుడైన విష్ణువు ప్రజలను పాలించును. భిన్న భిన్న అవస్థల యందు ప్రజోత్పాదన కారణం అతడే కలిగించును. సత్వగుణ ప్రధానత్వం వహించిన పౌరుషీతనువైన బ్రహ్మ నుండి విష్ణువు మొదట పుట్టును. అతడు మనువు యొక్క స్వయంభువ మన్వంతరాన అతని అంశచే పుట్టును. స్వయంభువ మన్వంతరం ఆకృతి యందు బ్రహ్మకు మనసా ఉత్పన్నుడు. మరలా స్వారోచిష మన్వంతరం రాగా ఆ ప్రభువు తుషిత యందు అజితుడుగా జన్మించెను. అతనితో సహా ఇతరులైన తుషిత దేవతలు ఉదయించిరి. ఔత్తమ మన్వంతరంన అజితుడే మరల ప్రభువు. అతడు సత్యయందు సత్యుడుగా పుట్టెను. అతనితో సహా సర్వోత్తములైన సత్యదేవతలు ఉదయించిరి. తామస మన్వంతరాన ఆ ప్రభువు హరిగా హరిణియందు ఇతరులైన హరులతో పుట్టెను. వైవస్వత మన్వంతరాన అతడు అనగా హరి మరల వైకుంఠుడు అను నామంతో సర్వరజోగుణాలను పరిత్యజించిన దేవతలతో ఉదయించెను. విష్ణువు మరీచి కుమారుడైన కశ్యపునికి అదితి వల్ల ఉదయించెను. మూడు అడుగులచే లోకములను జయించి విష్ణువు త్రివిక్రముడై ఇంద్రునికి ఈ లోకత్రయమిచ్చెను. ఈ విధంగా ఏడు మన్వంతరములందు వీడు వీరు ఏడుమార్లు ఉదయించిరి. గత మన్వంతరములందు ప్రజలు వారిచే సంరక్షించబడిరి. విష్ణువు వల్లనే ఈ యావత్ విశ్వము పుట్టింది. మరలా ఈ ప్రపంచం అతని యందే లయమగును. విష్ణువంశం వల్లనే మూడు లోకాధిపతులు అమరులను పుట్టిరి. ఆ విష్ణువు వల్లనే ఆ దేవతలందరూ తేజస్సుచే, బుద్ధిచే, శృతులచే, బలముచే వృద్ధి పొందుచున్నారు. విభూతిమంతం శక్తిమంతమైనదంతయు విష్ణుని యొక్క తేజోంశ సంభవంగా ఉత్పన్నమైనట్టుదే. కొందరు తన అంశం చేతనే విష్ణువు పుట్టెనని భావిస్తారు. కొందరు ఈ విషయాన్ని అంగీకరించక వివాదిస్తారు. వారేవో కొన్ని ఉదాహరణలు ఇచ్చెదరు. ఆ మువ్వురి యందు భేదం లేదు. వారు స్వర్గాధివాసులు. ఆ మువ్వురు వారంతట వారే యోగమాయచే పుడతారు. వారి విభిన్న అంశాలచే ఇతరులను విమోహింపచేయుదురు. అందుకే వారి యొక్క ప్రచారం నందు యుక్తమైనది కానీ అయుక్తమైనది కానీ మరేదీ లేదు. భూతానువాదుల్లో మొట్టమొదటి వారు వారే. వీరు భూతవాదుల్లో మధ్యస్థులు. ఆ మువ్వురు భూతములను అంగీకరించు వారితో సంబంధం కలవారు. గుణమును పరీక్షించిన తర్వాత వారే ప్రజలను అనుగ్రహించెదరు. దుర్మార్గులను వారే స్వయంగా నిగ్రహిస్తారు. వారు నాకంటే పూర్వం పుట్టినవారు. అందుకే వారు అత్యధిక శక్తిమంతులైన ప్రభువులు. సత్యంను సూచించే వ్యక్తుల వరే వారును ఈ ఉపాధులను ఉపయోగిస్తారు. వారు విశ్వానికి అధిపతులు. వారు దేవతలకు దేవతలు. వారు సర్వ ప్రవర్తకులు. వారే మహత్కార్యాలను సాధించిన కర్తలు, జగదీశ్వరులు. ఈ నాలుగు కారణాలు చే త్రివిజ్ఞులైన వారిచే వారందరూ పరికీర్తితులు, స్తోత్రం ఆచరింపబడిరి. బాలిసులనగా మూఢులు, అజ్ఞానులు. ఆ దేవతలను వివిధములైన వారి లక్షణములతో విభాగశః తెలియరు. ఈ సందర్భంలో యోగీశ్వరులను గురించి ఉదాహరణగా చెబుతారు. యోగీశ్వరుడు యోగ సంబంధమైన బలాన్ని పొందిన తర్వాత సర్వము ఆచరించును. వారందరితో సహా ఆ మహాయోగి సంచరించును. అతడు ప్రాపంచిక విషయానందం పొందవచ్చును. తర్వాత అతడే తపస్సు ఆచరించును. మరలా అతడు సూర్యుడు ఎట్లు సర్వజ్యోతిర్గణాన్ని సంహరించునో అట్లే ఉపసంహరించును. జయలను దేవతలను శపించుట. ఈ ప్రకరణం యొక్క భావం ఈ విధంగా గ్రహించాలి. ఒకే వర్గానికి చెందిన దేవతలు ప్రతి మన్వంతరాన పుడతారు, ఆధిపత్యం వహిస్తారు. దీనికి కారణం ఈ పురాణ కర్త ఇట్లు చెబుతున్నాడు. సూతుడు ఇట్లు చెప్పెను. మొదటి మన్వంతరాన జయ అను దేవతావర్గం భవదా భగవదాజ్ఞను పాటించి ప్రజాసృష్టి చెయ్యలేదు. వారు మోక్ష మార్గాన్ని అవలంబించారు. అందుకే బ్రహ్మ వారిని ప్రతి మన్వంతరాన ఏడుసార్లు జన్మించాలని శపించెను. ఇప్పటి మన్వంతరం వరకు అది వైవస్వత మన్వంతరం. అందుకే ప్రతి మన్వంతరం ఎందునో జయలను ఏడు వర్గముల దేవతలు పుట్టిరి. జయవర్గం పురాణాలను అనుసరించి యాములు స్వాయంభువ మన్వంతరాన, తుషితులు స్వారోచిషమున, సత్యులు ఉత్తమ మన్వంతరమున, హరులు తామస మన్వంతరాన, వైకుంఠులు వైవస్వత మన్వంతరాన, సాధ్యులు చాక్షుష మన్వంతరాన, ఆతిథ్యులు వైవస్వత మన్వంతరాన, యదేవతలు బ్రహ్మ యొక్క ముఖం నుండి ప్రజలు సృష్టించవలని కోరికతో సృజించబడిరి. వారందరూ భిన్న భిన్న మన్వంతరాల్లో మంత్రంలే శరీరంగా కలవారు. అనగా మంత్ర శరీరులు, దర్శలు, పూర్ణ మానసులు, బృహత్తులు, సామములు, రథంతరములు, చితులు, సుచితులు, ఆకూతులు, కూతులు, విజ్ఞాతులు, విజ్ఞాతృలు, మనస్సులు, యజ్ఞములు అను పన్నెండుగురు వివాహమాడి భార్యను గ్రహించి అగ్నిహోత్రాలను పాటించుకొనుచు మీ యజ్ఞాలను ఆచరింపుడు. జయ దేవతలతో ఇట్లు చెప్పి అచటనే ఆ ప్రభువు అంతర్ధానుడయ్యను. అంత వారు పరమేష్టి అయిన బ్రహ్మవాక్కులు అంగీకరించలేదు. కర్మలయందు దోషం గమనించి వారు కర్మలు విసర్జించిరి. వాసనలు కూడా పరిత్యజించిరి. వాసనలనగా కోరికలు లేదా అజ్ఞాత లోకాభిరుచులు. వాసనలు కర్మ సంజాతములు. వారు యమాది సాధనా చతుష్టయానికి సంయుక్తులైరి. కర్మఫలం క్షయాతిశయయుక్తం అనగా నాశనంతో అధికంగా కూడినది. ప్రసూతి విషయాన అనగా సంతాన విషయాన జుగుప్సావంతులైరి. వారు నిస్సంతులైరి, వాంఛారహితులైరి. వారు జన్మరాహిత్యాన్ని కాంక్షించిరి. కర్మలను ఆచరించడం వలన కలుగు దోష దర్శనములచే కర్మ పరిత్యాగం చేసిరి. వారు అర్ధకామాలను ధర్మాన్ని విసర్జించిరి. తురీయ పురుషార్థమైన మోక్షమందు వ్యవస్థితులైరి. వారు పరమమైన జ్ఞానమును పొంది దాన్ని సంక్షిప్తం చేసి అందే సుసంస్థి సుసంస్థితులైరి. వారి అభిప్రాయం గ్రహించి బ్రహ్మ కుపితుడయ్యను. తర్వాత నిరుత్సాహవంతుడైన నిరుత్సాహవంతులైన దేవతలను చూసి, మీరందరూ పూర్వం నాచే ప్రజా సృజనార్థం సృజించబడిరి, మరి ఒక దానికి కాదు. అధికంగా ప్రజలను కనండి, యజ్ఞాలను విశేషంగా చెయ్యండి. అంతేకాక ఇంతకు పూర్వం మీకు ఇదే చెప్పి ఉంటిని. మీరు నా వాక్యం ఆచరించి అనాదరించిరి, వైరాగ్యం స్వీకరించితిరి. మీరు మీ జన్మేడు జుగుప్సావంతులైరి, సంతానమును అభినందించక ఉంటిరి. మీరు కర్మలందు అకృతాభ్యాసులు. దీనికి కారణం మీ మోక్ష మోక్షేచ్ఛ. అందుకే మీకు ఏడు పర్యాయాలు జన్మములు కలుగును అనెను. ఈ విధంగా ఆ జయదేవతలు బ్రహ్మచే శపించబడి ఆ బ్రహ్మను ప్రసన్నను చేసుకొనిరి. ఓ మహాదేవ, అజ్ఞానజములైన మా దోషాలు క్షమించము అని ప్రార్థించిరి. వారందరూ బ్రహ్మకు సాష్టాంగ ప్రణామం ఆచరించి తన ముందు మోకరిల్లిన వారిని చూసి బ్రహ్మ సాన్వయంగా ఇట్లనెను: ప్రచ ప్రపంచాన ప్రతి వ్యక్తి ప్రతి వస్తువును ఒక పరిమితికి అనగా హద్దుకు లోనై అనుభవించవలెను. అంతేకాని కర్మబంధాల నుండి ఎవ్వడు స్వాతంత్రం అనుభవించను. అంతయు నాచే వ్యాప్తమై ఉంది. ఎల్లవారూ ప్రపంచమును మంచిదియో చెడ్డదియో నా ఇచ్ఛానుసారం కాక వేరుగా ఎట్లు ఆచరించగలరు? శుభవంతం కానీ అన్యం కానీ ఈ ప్రపంచమున ఉన్న எல்லா పదార్థము బుద్ధ్యాత్ముడనైన నాచే పరివ్యాప్తమై ఉంది. సర్వము నాకు తెలుసు. లోకంన ఎవ్వడు నన్ను దాటిపోగలుగును? భూతములు కోరినట్టుది నేను తెలుసుకొందును. ఆ భూతములు ఊహించినది తెలుసుకొను తెలుసుకొనము. వారు దేన్ని ఆచరించుదురో అదియు కూడా నాకు తెలియను. స్థావర జంగమాత్మకమైన ఈ సర్వజగత్తు ఆశామయములైన బంధం చే నాచే నిగలించబడింది. ఎవడు దీన్ని ఛేదింప ఉత్సాహింపడు. దృప్తుడైన వాడు అనగా గంధర్వుడు తనతో స్వ సర్వార్థములను గ్రహించి పోదలుచును. కర్మలను ఆచరింప మొదలుపెట్టక స్వతంత్ర విధాన మోక్షం ఎట్లు పొందగోరును అని ఆ జయాది దేవతలు ఈ విధంగా చెప్పిరి. ఆయాది దేవతలు ఆధ్యాత్మ చేతస్కులు. వారిని మరలా చూసి బ్రహ్మ జయాదులందరూ నీచంగా దండ్యార్హులు. ఓ దేవతలారా, నాతో చెప్పకయే మీరు మోక్షాభిప్రాయాన్ని అనగా సన్యాసం నందు అభిరతిని వహించిరి వహించితిరి. అందుకే నాచే విపులమైన కార్యాచరణం ఆచరింపబడింది. ఇది మీకు స సుఖోదర్కంగా పరిణమించును. ఆ భావం దివ్యత్వం చే పుట్టునుగాక. ఓ సురోత్తములారా, మీ మీ కోరికలకు అనుగుణంగా జన్మమగుగాక. ఏడు మన్వంతరములందు మీరు సిద్ధులుగా ఆవిర్భవింతురు. ఆ మన్వంతరంలో స్వయంభూ మన్వంతరంలో ఆరంభమై వైవస్వత మన్వంతరంతో సమాప్తమగును అని ఇట్లు చెప్పి బ్రహ్మ పురాతనమైన ఒక శ్లోకం ఇట్లు చెప్పెను. మూడు వేదములు బ్రహ్మమయ ప్రసూతి, శ్రాద్ధం, తపం, యజ్ఞం, అనుప్రదానం వీనితో నిత్యమైనవి రజోగుణంతో ప్రభువు కూడి ఉండును అని ఈ విధంగా విభుడు శ్లోకార్థం చెప్పి జయాది దేవతలతో ఇట్లు పలికెను. మీరందరూ వైవస్వత మన్వంతరం గతించిన తర్వాత నా సమీపమునకు వచ్చెదరు అని చెప్పి ఆ కుతోభయుడు అనగా ఎచ్చట ఎవరి వల్లనూ భయము అన్నది లేని ప్రభువు బ్రహ్మ బ్రహ్మ అంతర్ధానం పొందెను. ఆ బ్రహ్మ ఆద్యమై ధారణాన్ని వహించి యోగ బలాన్వితుడై తిరోహితుడయ్యను. అంతా పన్నెండుగురైన అజితులు కోపంతో శపించబడిరి. ఈ విధంగా జయులు అని ఖ్యాతి పొందిన జయాదులు పరాజితులైరి. స్వయంభువ మన్వంతరం గడిచిన తర్వాత స్వారోచిష మన్వంతరంలో ఆ దేవతలు తుషితులుగా పుట్టిరి. వారు ఉత్తముడైన మనువుకు కుమారుడుగా సత్యాను భార్య యందు పుట్టిరి. అందుకే సత్యులు ఔత్తమ మన్వంతరాన సత్యులుగా జ్ఞాపకం ఉంచుకొనబడిరి. ఆ పన్నెండుగురు దేవతలు హారిణియందు జన్మించారు. వీరు హరులు అను పేరుతో యజ్ఞభాక్కులైరి. యజ్ఞహోమాదులను స్వీకరించిరి. అరిష్ట మన్వంతరం రాగా ఆ ఉత్తములైన దేవతలైన హరులు వికుంఠయందు జన్మించిరి. ఐదవ మన్వంతరాన వారు వైకుంఠులనబడిరి. చాక్షుష మన్వంతరం ప్రాప్తించగా వైకుంఠులు అనే దేవతలు సాధ్యులుగా జన్మించిరి. చాక్షుష మన్వంతరం సమాప్తమైంది. వైశ్వానర మనువు యొక్క సృష్టి ఆరంభమైంది. అసాధ్యులు స్వకీయులు అయిన అంశలచే మరీచి కుమారుడైన కశ్యపునికి అదితికి కలిగిరి. వర్తమాన మన్వంతరాన ఆ దేవతలు పన్నెండుగురు ఆదిత్యులుగా పుట్టిరి. ఆ ద్వాదశామరులు చాక్షుష మన్వంతరాన సముత్పన్నులు కాగా వారు స్వయంభువుడైన బ్రహ్మచే శపించబడిరి. వారు ఆ ద్వాదశాదిత్యులు సాధ్యులుగా కీర్తించబడిరి. ఏ మానవుడు ఈ పేర్లను విననో అతనికి జయము సర్వదా కలుగును. అతనికి జయాది దేవతలందు భక్తి ప్రపత్తులు కలుగును. ఈ ఏడు వృత్తులు దేవతా లక్షణములు. వారి వృత్తాంతం నేడు మీకు వినిపించి తిని. ఇక మీరు నా వల్ల ఏమి వినకోరెదరో చెప్పుడు అని సూతుడు అనెను. ఓం శాంతి శాంతి శాంతి.